సీఎం కావడానికి ఎంతో త్యాగం చేసిన వివేకా అంటే ఎందుకంత ద్వేషమని ముఖ్యమంత్రి జగన్ సునీతారెడ్డి ప్రశ్నించారు. పులివెందుల బహిరంగ సభలో జగన్ వ్యాఖ్యలు చూస్తుంటే చనిపోయిన వివేకానందరెడ్డిపై తీవ్రస్థాయిలో ఈర్ష్య ఉన్నట్లు కనిపిస్తోందన్నారు. వివేకా గురించి ఐదేళ్లుగా ఒక్క మంచి మాట మాట్లాడని జగన్ ఎన్నికల వేళ విద్వేషం ఎందుకు కక్కుతున్నారని సునీత ప్రశ్నించారు.
వివేకానంద రెడ్డి గారు ఒకానొకప్పుడు రాజశేఖర రెడ్డి గారి కోసం తన ఎమ్మెల్యే పదవిని త్యాగం చేశారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఎంపీ పదవిని త్యాగం చేశారు. ఇన్ని జరిగినాక కూడా ఎందుకు మీకు వివేకానంద రెడ్డి గారు అంటే అంత అసూయ, ద్వేషం, చంపేంత వరకు వచ్చిన ద్వేషం ఎందుకు వచ్చింది అన్నది అర్థం కావడం లేదు. అనునిత్యం పులివెందుల ప్రజల కోసం పనిచేసిన మనిషి, అందుకనే నా ఈ ఈర్ష్య. ఈరోజు ప్రసంగంలో వివేకానంద రెడ్డి గారి ప్రస్తావన వచ్చింది. వివేకానంద రెడ్డి గారి కేసు గురించి మాట్లాడారు. వివేకానంద రెడ్డి గారి గురించి నెగిటివ్ గా వచ్చేలా మాట్లాడారు. మీకోసం ఇంతగా కృషి చేసి పనిచేసి రాత్రి చనిపోయే ముందు వరకు మీకోసమే కృషి చేసిన మనిషి మీద ఒక్క మంచి మాట కూడా గుర్తు రాలేదా మీకు చెప్పడానికి? ఇంకా ఏమంటే ఆయన ఆశీస్సులతోటే మీరు నిలుస్తున్నారంటారు. ఎందుకింత ఈర్ష్య, ఎందుకింత ద్వేషం?